Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా అలరిస్తున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ నేపథ్యంలోని మళ్ళీ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ దీపా జగదీష్. అయితే ఈ సీరియల్లో మాలిని పాత్రలో నటిస్తూ తెలుగు ఆడియన్స్ ను అలరిస్తున్నారు. దీపా జగదీష్ సీరియల్స్ తోనే కాకుండా ప్రోగ్రామ్స్ లో కూడా మెరిశారు. నీతోనే డాన్స్ షో తన భర్తతో కలిసి పాల్గొని ఎంతో మంది తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు దీపా జగదీష్. అయితే తాజాగా తన పుట్టినరోజుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ హ్యాపీ బర్త్డే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ బ్యూటిఫుల్ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే దీపా జగదీష్ కన్నడ బ్యూటీ అన్న విషయం తెలిసిందే. రెండు వేల పదహారులో వచ్చిన మహాసతి మహాసతి అనే సీరియల్తో బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత బ్రహ్మాస్త్ర, కావ్యాంజలి సీరియల్తో మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే తెలుగులో ప్రముఖ ఛానల్లో ప్రసారమైన ప్రేమ్ నగర్ సీరియల్ తో లీడ్ రోల్ పోషించి తెలుగు ఆడియన్స్ కు దగ్గరయ్యారు. అయితే దీప సీరియల్స్ తో పాటు సినిమాల్లో కూడా నటించారు. అయితే కన్నడ దర్శకుడు సాగర్ ని ప్రేమ వివాహం చేసుకున్నారు దీపా జగదీష్. అయితే ప్రస్తుతం మళ్ళీ సీరియల్లో మాలినిగా బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.